ఒకరోజు ఒక అతను నా దగ్గర ప్రార్థన చేయమని వచ్చింది అదే ఒంట్లో బాగుండట్లేదండి గడ్డ ఏదో వచ్చింది అన్నారండి కొంచెం ప్రార్థన అన్నాడు నేను వెంటనే నువ్వు సిగరెట్ తాగుతావా అని అడిగా ఉఫ్ లేదండి అరే నువ్వు మాట్లాడుతుంటే మీటర్ దూరం వస్తుందిరా అది నువ్వు ఉఫ్ అన్నా తుఫన్నా ఇంకా ఎక్కువ అలాగ అనకో ఒక సిగరెట్ కాలుస్తున్నావు అంటే నువ్వు ఎస్సింగ్ మందు కూడా తాగుతావు నువ్వు వచ్చి నన్ను ఏమని అడుగుతున్నా నువ్వు ఏదో ఉందండి ప్రార్థన చేయండి నేను ప్రార్థన చేస్తే ఆయన వింటాడు అసలు లేదు లేదు ఈయన సచిన్ చెప్పే సేవకుడు నా కోసం సమర్పించుకున్నాడు నా కోసం ప్రయాస పడుతున్నాడు నా పెట్టి అడిగాడు కాబట్టి ఆ నీచుడైనా సరే అడిగి స్వస్థత ఇచ్చేస్తానని దేవుడు అంటాడా అండు எந்து கண்டு? నీ నీ ఇప్పుడు ఇర్మియాతో అన్నాడు నీవు వారి నిమిత్తం ప్రార్థన చేయకు నువ్వు ప్రార్థించిన వినను అంటాడు దేవుడు ఇర్మియా లాంటి భక్తుడు ప్రార్థన చేసి ఎందుకు వినడు వినడు ఎందుకు వినడు అంటే నీ క్యారెక్టర్ బాగాలేదు దేవునికి అనుకూలంగా వచ్చి ప్రార్థన చేయమని అడుగు ఆయన నీకు జవాబిస్తాడు ప్రభా నేను నీ చిత్తాన్ని నెరవేరుస్తున్నాను నీ నీతిని వెతుకుతున్నాను కాబట్టి నాకు సహాయం చేయి తండ్రి అని వేడుకో జవాబిస్తాడు నీ ప్రార్థనకు జవాబు లభిస్తుంది నువ్వు లోపలంతా పుచ్చిపోయి లోపలంతా కుళ్ళిపోయి ప్రభా నాకు జవాబి అంటే ఇవ్వడు సో కాబట్టి సంఘము క్షేమాభి చెందాలి సంఘం క్షేమాభివృద్ధి చెందటానికి అందరూ ప్రయాసపడాలి అందరూ ఆయన ప్రతిబింబంగా మారడానికి కష్టపడాలి